పదేళ్ళ ముందున్న పరిస్థితులు కూడా ఒక్కసారి మననం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నలభై ఏడు గురించి చేసుకోమంటే కూడా చేసుకుంటామన్న అంటే మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరూ సార్ రన్నింగ్ కామెంటరీ డిప్టీ సీఎం చేస్తే ఎట్లా సార్ అధ్యక్ష పదేళ్ళ ముందు అంటే సార్ మాట్లాడిన ప్రతి సభ్యుడు ట్రెజరీ బెంచెస్ నుంచి నేను గమనించింది గత ప్రభుత్వము గత పదేళ్ళు గతము గతము అంటూ మీరు పురావస్తు పరిశోధక శాఖ కదా తవ్వినట్టు తవ్వుతానే ఉన్నారు పదేళ్ళు సో మాకు కూడా తప్పదు కదా సార్ ఎందుకంటే గౌరవనీయులు పెద్దలు బట్టి కు్రమార్ గారు నేను అభినందిస్తున్నాను సార్ ఎందుకంటే వారు ఆర్థిక మంత్రిగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టారు చక్కటి బడ్జెట్ పెట్టామని వారు చెప్పారు సంతోషం అధ్యక్ష వారు మరింత ఉన్నతిని సాధించాలని తప్పకుండా ఆ కూర్చున్న కుర్చీలోంచి అవసరమైతే భవిష్యత్తులో పక్క కుర్చీలోకి కూడా పోయే విధంగా వారికి దేవుడు ఆ శక్తిని ఆ ఆశీర్వాదాన్ని కొడివాలని మనసారా కోరుకుంటాం మీరంటే ఆ గౌరవం ఉంది మీరు ఇక్కడ కూడా మీరు ఇక్కడ కూడా చక్కగా అప్రాపరేషన్లో గతంలో కూడా మాట్లాడారు కాబట్టి వారికి అభినందన్ అధ్యక్ష ఇప్పుడు పదేళ్ల ముందు పరిస్థితులను నేను ఊరికానలేస్తారు ఎవరి మీద విమర్శ చేయాలని కూడా చెప్పట్లేదు ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మాట్లాడినప్పుడు ఒక మాట అన్నారు పదేళ్ల నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు జూన్ రెండు వేల పద్నాలుగులో ఒక పరిస్థితి ఎట్లా ఉంది రాష్ట్రంలో ఆనాడు ఒక అనిశ్చిత పరిస్థితి ఎట్లా ఉంది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చి మరి ఒక కట్టబట్టుకొని అసలు రాష్ట్రంలో కరెంటే ఉండదు తెలంగాణలో మీరు దివాలా తీసిపోతారు అసలు మొత్తం విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలని అవతలు ఉన్నాయి మీరు ఏం చేస్తారు ఇక్కడ అంటూ దివాలా మొత్తం చీకట్లోతో నిండిపోతుంది అనే విధంగా వారు మాట్లాడారు ఇంకా కొంతమంది పెద్దలైతే ఈ రాష్ట్రానికి పెట్టుబడులే రావు ఉన్న పెట్టుబడులే పోతాయి కొత్త పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి తెలంగాణకి అనే కొంతమంది ఆ ధోరణిలో మాట్లాడినారు తర్వాత శాంతి భద్రతల విషయంలో కూడా చాలామంది మాట్లాడారు ఆంధ్ర తెలంగాణ గొడవలు అవుతాయని హిందూ ముస్లిం గొడవలు అవుతాయని తిరిగి నక్సలైట్ల రాజ్యం వస్తుందని రకరకాలుగా అసలు ఈ రాష్ట్రంలో ఉండే మనందరికీ ఇక్కడ ఉండే నాయకత్వానికి సత్తా ఉందా ఈ మాట కూడా మాట్లాడినారు సార్ తెలంగాణ వాళ్ళకి పరిపాలనా సామర్థ్యం ఉందా అని కూడా మాట్లాడిన రోజులు ఆ రోజు వెంకటరెడ్డి గారు తర్వాత ఇంకా మిగతా మిత్రులు చాలామంది అందరం కూడా ఉద్యమంలో ఉన్నాం ఈ మాటలన్నీ మనం కూడా విన్నాం కానీ ఈరోజు గర్వంగా చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే ఇది మేం చెప్తున్న మాట కాదు ఈ మీరు సభకు ఇచ్చిన సోషల్ ఎకనామిక్ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఏదైతే ఉందో అందులోనే చాలా చక్కగా కొన్ని విషయాలు చెప్పారు బట్టి విక్రమార్క గారు గతంలో ఇక్కడ నేను కూర్చున్న స్థానంలో ఇటువైపు కూర్చున్నప్పుడు వారు కూడా చక్కటి ప్రసంగం చేశారు అధ్యక్ష పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై రెండు నాడు బట్టి విక్రమార్క గారు మాట్లాడిన మాటలు ప్రతి సంవత్సరం సంపద బాగా సృష్టిస్తున్న రాష్ట్రం సంపద బాగా పెరుగుతున్న రాష్ట్రం కూడా మనది కరోనా ఈ దేశాన్ని అతలాకుతలం చేసినప్పటికీ కూడా రాష్ట్ర ఉత్పత్తిలో ఎక్కడా తగ్గుబాటికి కారణం కాకుండా ఈ రాష్ట్ర ప్రజానీకం రైతాంగం శ్రామికులు ఈ మహమ్మారి దాడిని కూడా తట్టుకొని పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ఉత్పత్తులను సంపదను పెంచడం జరిగింది ఇది భటి విక్రమార్క గారు ఆనాడు ఇక్కడ కూర్చున్నప్పుడు మాట కానీ ఏమవుతుంది అధ్యక్ష అక్కడ కూర్చోంగానే స్వరం మారిపోతుంది అక్కడ కూర్చోంగానే మరి మాట కూడా మారింది అధ్యక్ష అయినప్పటికీ వారు ఏం చెప్పినా వారు ఇచ్చిన బుక్కే అధ్యక్ష ఇది తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఇందులో చాలా చక్కగా అన్ని విషయాలు వివరంగా చెప్పారు అధ్యక్ష గౌరవ కొత్త సభ్యులందరూ కూడా దయచేసి దీన్ని చూడాలని చెప్పి కూడా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఎందుకంటే ఇందులో బడ్జెట్ స్పీచ్లో ఏం చెప్పినా ఇందులో వాస్తవాలు బయటపడ్డాయి డిస్పైట్ ఎకనామిక్ హర్డిల్స్ పేజ్ నెంబర్ త్రీ సార్ ద స్టేట్ స్ట్రాటజిక్ సెక్టర్స్ కంటిన్యూ టు కాంట్రిబ్యూట్ టు ఇట్స్ ఎకనామిక్ డైనమిజం దిస్ రిజిలియన్స్ ఈస్ స్టర్డ్ బై ప్రొయాక్టివ్ గవర్నమెంట్ పాలసీస్ దట్ అట్రాక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ స్టిమ్యులేట్ ఎంప్లాయ్మెంట్ అండ్ ఫాస్టర్ ఇన్నోవేషన్ ఇది మరి తెలంగాణ రాష్ట్రం యొక్క అభివృద్ధి గురించి మీ ప్రభుత్వమే ఈ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో చెప్పిన మాట దాంతోపాటు అధ్యక్ష చాలా చక్కగా చెప్పారు పేజ్ నెంబర్ ఫిఫ్టీన్లో తెలంగాణ గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అట్ కరెంట్ ప్రైజెస్ ఈజ్ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఫోర్ ల్యాక్ కరోడ్ అంటే నాలుగు లక్షల కోట్ల నుంచి రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్ర సంపద పద్నాలుగు లక్షల అరవై నాలుగు వేల కోట్లకు ఎదిగిందని చెప్పి వారు ఇచ్చిన సోషియో ఎకనామిక్ అవుట్లుక్లోనే చెప్పారు అదేవిధంగా ఇంకొక మాట చెప్పారు అధ్యక్ష In in 2023-2024, the per capita income at current prices in Telangana is is 3.47 lakhs, which 1.64 lakh higher than ఇన్క ఇన్ దైర్ కంట్రీ ఇది కూడా వారే చెప్పారు దాంతో పాటు ఇంకొక మాట కూడా చెప్పారు అధ్యక్ష అది కూడా చెప్తాను అది కూడా చెప్తాను ఇంకొక మాట కూడా చెప్పారు ఓవర్ ద ఇయర్స్ తెలంగాణ టు ఇండియా జీడిపి హ్యాస్ షోన్ అ స్టడీ ఇంక్రీస్ తెలంగాణ కాంట్రిబ్యూషన్ రెండు వేల పద్నాలుగులో ఎంత అధ్యక్ష భారతదేశానికి జీడిపి ఇండియా కాంట్రిబ్యూషన్ కేవలం ఫోర్ పాయింట్ వన్ పర్సెంట్ కానీ ఈరోజు అధ్యక్ష వారిచ్చిన సోషో ఎకనామిక్ అవుట్లుక్ ప్రకారమే తెలంగాణ అకౌంటెడ్ ఫర్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఇండియాస్ జీడిపి ఇన్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అంటే నాలుగు పాయింట్ ఒకటి పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్కి పెరిగింది అని చెప్పి జీడిపి కాంట్రిబ్యూషన్ ఆఫ్ తెలంగాణ అంటే తెలంగాణ భారతదేశాన్ని సాధుతున్న రాష్ట్రాల్లో సాకుతున్న రాష్ట్రాల్లో మన మా మిత్రులు శ్రీధర్ బాబు గారు కూడా చెప్పారు తెలంగాణ ఇస్ అ కాంట్రిబ్యూటింగ్ స్టేట్ వేర ఎకనామిక్ ఇంజన్ అని చెప్పి వారు కూడా చక్కగా చెప్పారు అందుకే వారిని నేను అభినందిస్తా ఉన్నాను ఎందుకంటే రాష్ట్రం యొక్క పురోగతి విషయంలో వాస్తవాలు బయటపెట్టినందుకు వాస్తవాలు చెప్పినందుకు వారిని నేను మనసారా అభినందిస్తా ఉన్నా అధ్యక్ష ఒకటి వాస్తవం ఉద్యమాలతో ఉదయించిన తెలంగాణ ఇవాళ ఉజ్వల తెలంగాణగా వెలుగుతున్నది అనే మాట వాస్తవం దీనిలో ఎవరికి రెండో అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయినాయి అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి ఇంకా ఏళ్ల పాటు చక్కగా కలిసిమెలిసి పనిచేసుకునే అవకాశం ఉంది నేను వారికి మనస్ఫూర్తిగా నేను కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తా ఉన్నా అధ్యక్ష అభినందిస్తా ఉన్నా ఎందుకంటే వయసులో చిన్నవాడిని కావచ్చు కానీ నేను వారిని అభినందిస్తా ఉన్నా ఎందుకు మీకు ఇవాళ ప్రజలు అవకాశం ఇచ్చారు పదేళ్ళు మాకు ఇక్కడ అవకాశం ఇచ్చినారు అక్కడ ఆ తర్వాత మేము డిసెంబర్ మూడు నాడే చెప్పాము అధ్యక్ష పదేళ్ళు మాకు ప్రభుత్వం ఇచ్చిన ప్రజలకు రుణపడి ఉంటాం వారికి శతదా సర్వదా వారికి ధన్యవాదాలు అదేవిధంగా ఇవాళ కొత్త పాత్ర ఇచ్చారు ప్రజలు మాకు ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్గా ఈ రాష్ట్రం కోసం పుట్టిన పార్టీగా తప్పకుండా ఈ రాష్ట్ర బాగులు కోరుతూ ఈ రాష్ట్ర ప్రజల బాగు కోరుతూ మీరు తీసుకునే ప్రతి నిర్ణయానికి మా మద్దతు మా స్వాగతం ఉంటుంది కన్స్ట్రక్టివ్ నిర్ణయాలకు తప్పకుండా స్వాగ స్వాగతిస్తాం ఈరోజు మీరు బిల్లు తెస్తున్నారు స్కిల్ డెవలప్మెంట్ మీద స్కిల్ యూనివర్సిటీ మీద తప్పకుండా స్వాగతిస్తాం అధ్యక్ష ఆ రకంగా అధ్యక్ష నేను వారికి చేసే విజ్ఞప్తి దయచేసి లెట్ ఇస్ నాట్ ఇండలిజెంట్ పాలిటిక్స్ అండ్ కర్స్ అవర్ ఓన్ స్టేట్ అధ్యక్ష కానీ అధ్యక్ష వాస్తవాలు ఒక్కసారి మాట్లాడుకుంటే ఆ ప్రాపరియేషన్లోకి వస్తే అధ్యక్ష ఏం చే ఏం చెప్పారు అధ్యక్ష చాలా మాటలు చెప్పారు కానీ బడ్జెట్ చూస్తే ఏముంది అధ్యక్ష ఈరోజు శుష్క ప్రియాలు శూన్య హస్తాలు గ్యారంటీలకు టాటా లంకె బిందెల వేట డిక్లరేషన్లు డీలా డైవర్షన్ల మేళ పత్రాలకు హామీపత్రాలకు శ్వేత శ్వేతపత్రాల జాతర నిరుద్యోగుల మీద నిర్బంధాలు జర్నలిస్టుల మీద దౌర్జన్యాలు విమర్శిస్తే కేసులు ప్రశ్నిస్తే దాడులు నేతన్నల ఆత్మహత్యలు ఆటో అన్నల మరణాలు ఓట్లకు ముందేమో అభయహస్తం అధ్యక్ష ఓట్లు పడ్డాక ఈరోజు శూన్యహస్తం మేనిఫెస్టోలో అరచేతిలో స్వర్గం బడ్జెట్లో మాత్రం మో చేతికి బెల్లం మూడు తిట్లు ఆరు అబద్ధాలతో కేవలం లేస్తే బటగాల్చి మీదేసే పనులు ఇందులో కనబడ్డాయి అధ్యక్ష